తప్ప పాలకులు మారే పరిస్థితి లేదు. మనం చూస్తా ఉన్నాం, ఒకనాడు ఉచితాల పేరుతోని సందర్భం వచ్చినప్పుడు, లేకపోతే ఇంకేదో ఇంకేదో పేరుతోని మన ప్రజలకు మరి నూకలు చల్లినట్టు మరి సంక్షేమ పథకాలు ఇస్తాం. దీంతో జీవితాలు మారాయి. మనం భవిష్యత్తులో కావాల్సింది విద్య అంతా కూడా పూర్తిగా మరి ప్రైవేట్ పరం కాకుండా అందరికీ ఉచితంగా ఇవ్వాలి. వైద్యం ఎక్కడ ఉన్నా కూడా కార్పొరేట్ వైద్యాన్ని అందించవలసిన బాధ్యత ఈ పాలకవర్గ పార్టీల మీద ఉంది. ఈ రకంగా పెద్ద ఎత్తున మనతో ఒత్తిడి తీసుకురావాలి. ఆర్థిక అసమానతలు మారాలి. ఇలా ఆర్థిక అసమానతలు మారినాయా? పేదరికం పోయిందంటే పోలేదు. అందువల్ల దీని అంతా ఆలోచన చేయాలి. ఇలా దేశవ్యాప్తంగా మరి అనేక కార్మిక ఉద్యమాలు, పోరాటాలు సాగుతూ ఉన్నాయి. ప్రపంచంలో అనేక దేశాలలో ఇలా దే దేశాలు కూడా ఇటువంటి సంక్షోభాలు ఎత్తి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు సాగుతున్నటువంటి సమయం. అందువల్ల సోదరులారా, మరి ఈ కార్మిక వర్గంగా మరి పెద్ద ఎత్తున మన భవన నిర్మాణ కార్మిక సంఘం మన సమస్యలతో పాటు మన ఏఐటీసీ ఇచ్చేటువంటి పిలుపులను కూడా బలోపేతం చేసుకొని భవిష్యత్తులో మరి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానం మీద కూడా పెద్ద ఎత్తున మనం పోరాటాలు సాగించాలి. ఈ దీంతో.